మానసిక వేధింపులతోనే గ్రామ పంచాయతీ కార్యదర్శి మృతి, రాష్ట్ర పంచాయతీ కార్యదర్శుల ఫోరం అధ్యక్షులు బలరాం అన్నారు. మంచిర్యాల జిల్లా ఇందనపల్లి గ్రామ పంచాయతీలో కార్యదర్శిగా పనిచేస్తున్న ఎర్రోజుల చంద్రమౌళి పని ఒత్తిడి, మానసిక వేదన, ఆర్థిక ఇబ్బందులతోనే గుండెపోటుతో మృతి చెందాడని రాష్ట్ర పంచాయతీ కార్యదర్శుల ఫోరం అధ్యక్షులు బలరాం ఆరోపించారు. మంచిర్యాల జిల్లాలో పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్న జగిత్యాల పట్టణానికి చెందిన చంద్రమౌళి బుధవారం గుండెపోటుతో మృతి చెందాడు. ఆయన అంత్యక్రియలు గురువారం నిర్వహించగా గ్రామ పంచాయతీ కార్యదర్శుల సంఘం అధ్యక్షులు, టీఎన్జీవో తదితర సంఘాల నాయకులు అంత్యక్రియలో పాల్గొని కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా జగిత్యాలలో గురువారం మధ్యాహ్నం ఒకటి గంటలకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రభుత్వం నుండి ఒత్తిడి వస్తుండటంతో సొంతగా డబ్బులు ఖర్చు చేసి బిల్లుల కోసం నెలల తరబడి ఎదురు చూడాల్సి వస్తుందని, గ్రాడ్యుయేట్ ఉన్నప్పటికీ బిల్లులు మంజూరు కాక పంచాయతీ కార్యదర్శులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. ఓవైపు పని ఒత్తిడి, మరోవైపు ఆర్థిక ఇబ్బందులు, మానసిక వేదనతో చంద్రమౌళి మృతి చెందాడని అన్నారు. చంద్రమౌళి కుటుంబానికి ప్రభుత్వం ఆర్థిక సాయం అందజేసి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న గ్రామ పంచాయతీ బిల్లును వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత. C M sir, Chandramouli sir, Chandramouli sir, Chandramouli sir, జోహార్ జోహార్ జోహార్.
గ్రామ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి చంద్రమౌళి గారు అకాల మరణం చెందడం జరిగింది. మరి ఇందులో వారి భార్య తెలిపినట్టుగా పని ఒత్తిడులే కారణమని, తర్వాత వారికి రావాల్సినటువంటి ప్రభుత్వ సంబంధించినటువంటి బిల్లులు ఏరియర్స్ రాకపోవడం కానీ, తర్వాత గ్రామంలో అభివృద్ధి కొరకు తన తన వంతుగా తన సొంత డబ్బులు పెట్టి ఖర్చు చేయడం వల్ల ఆర్థికంగా కుంగిపోయాడని, అదే బాధలోనే అదే సందర్భంలోనే అతను అకాల మరణం చెందాడని చెప్పి వారి కుటుంబ సభ్యులు తెలిపారు. అందులో భాగంగా ఈరోజు మన జేఏసీ పక్షాన మరియు రాష్ట్ర పంచాయతీ కార్యదర్శి సంఘం అందరూ కూడా వారికి రాష్ట్ర సంఘ శాఖ తరఫున, మంచిర్యాల జిల్లా తరఫున, జగిత్యాల జిల్లా తరఫున నివాళులు అర్పించడానికి ఈరోజు జగిత్యాలకు విచ్చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఈరోజు ఆ దహన సంస్కరణను కూడా అంత్యయాత్రలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మంచిర్యాల జిల్లా నాయకులు.
మిత్రుడు మా మంచిర్యాల జిల్లా పంచాయతీ కార్యదర్శి, మాజీ జిల్లా అధ్యక్షుడు మరియు అట్లా రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ఆయనే గత రెండు సంవత్సరాల నుంచి చాలా ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొంటున్నాడు. అది గ్రామ పంచాయతీకి ఖర్చు చేస్తున్నటువంటి డబ్బుల విషయంలో కానీ ఆయనకు రావాల్సిన మానిటరీ బెనిఫిట్స్ కూడా కొన్ని రావాల్సి ఉన్నాయి. ఆయనకి ఆ బిల్లులు కూడా టూ ఇయర్స్ నుంచి రావడం లేదు. దాంట్లో భాగంగా పని ఒత్తిడి కూడా ఎక్కువైంది. అన్న ఇది చెప్తున్నాడు వన్ మంత్ నుంచే చాలా కష్టంగా ఉందన్న, ఇట్లా మనము ఎన్ని రోజులు డబ్బులు ఖర్చు పెడదాము, దీనికి ఏదో ఒక సొల్యూషన్ మనం తీసుకోవాలి, సీరియస్గా మనము ప్రభుత్వంతో చర్చలు జరపాలి అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఎంతో ధైర్యాన్ని ఇవ్వడం అందరము కార్యదర్శులు మంచిర్యాల జిల్లా నుంచి ఆయనకు ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఎన్నో విషయాలల్లో ఆయనకు ధైర్యం ఇచ్చినాము. అయినప్పటికీ ఇట్లాంటి దురదృష్ట సంఘటన జరుగుతుందని మేము అనుకోలేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఇంకా కార్యదర్శులు చాలా మనోవేదనతో గురవుతూ డ్యూటీలు చేయడం జరుగుతున్నది. ప్రభుత్వానికి విజ్ఞప్తి మా నుంచి తొందరగా ఫండ్స్ రిలీజ్ చేసి పెట్టిన ఖర్చులు ఇప్పించగ.
శ్రీ చంద్రమౌళి గారు చంద్రమౌళి గారు అకాల మరణం చెందడం జరిగింది. దీనికి తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల సెంట్రల్ ఫోరం పక్షాన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారి కుటుంబానికి ఆ దేవుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటా ఉన్నాం. నాకు చంద్రమౌళి గారు గతంలో జిల్లా అధ్యక్షుడిగా, ఫోరం అధ్యక్షుడిగా చేయడం జరిగింది. ఆ తర్వాత జాయింట్ సెక్రటరీగా ఇప్పుడు ప్రజెంట్ కొనసాగుతూ ఉన్నాడు రాష్ట్రంలో సెంట్రల్ ఫోరంలో. అదేవిధంగా నాకు ఒక టూ త్రీ టైమ్స్ కూడా ఫోన్ చేయడం జరిగింది. నాకు చాలా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, గ్రామ పంచాయతీల్లో కూడా నేను డబ్బులు వెచ్చించడం జరిగింది, అవి కూడా రావడం లేదు ప్రభుత్వం నుండి. అదేవిధంగా ఏదైతే గ్రేడ్ వన్ వచ్చినటువంటిది ఏరియర్స్ ఉన్నాయో అవి కూడా ఒక వన్ ఇయర్ టూ మంత్స్ పైన అవుతుంది, ఇప్పటికి కూడా రావట్లేదు అన్న. ఏదేమైనా అవకాశం ఉంటే క్లియర్ చేయాలని కూడా తెలియడం జరిగింది. కానీ మేము కూడా ప్రభుత్వం దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళడం జరిగింది పెండింగ్ బిల్స్ సంబంధించి. కానీ ఎక్కడ కూడా క్లియర్ కాకపోవడం వలన ఈరోజు పంచాయతీ కార్యదర్శులు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీ కార్యదర్శి కూడా ఆర్థికంగా ప్లస్ ఆరో ఆరోగ్యంగా అన్ని రకాలుగా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఈరోజు గత పదహారు నెలల నుండి ప్రజాప్రతినిధులు లేకున్నా కూడా ఎక్కడ కూడా ప్రజలకు మౌలిక వసతులు కల్పించడంలో ఎక్కడ కూడా పంచాయతీ కార్యదర్శులు వెనుకడుగు వేయకుండా నిర్విరామంగా ప్రజాప్రతినిధులు ఏ విధంగా అయితే ఉంటారో అదేవిధంగా వసతులు కల్పిస్తూ ఉన్నారు. పరం వాళ్ళు క్రెడిట్ ఇవ్వడం లేదు, ఐఎఫ్ఎంఎస్ ఉన్నటువంటి చెక్స్ క్లియర్ కావడం లేదు. ఇవన్నిటి వల్ల చాలా
చంద్రమౌళి గారు మంచిర్యాల జిల్లాలో పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. వారు జగిత్యాల వాస్తవ్యులు. వారు గుండెపోటుతో అకాల మరణం చెందిన సందర్భంగా ఈరోజు మరి జేఏసీలో భాగస్వాములైన టీఎన్జీవో, టీజీవో మరియు పంచాయత్ సెక్రటరీస్ ఫోరం తరఫున మరి ఉద్యోగులందరం వారి యొక్క అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, ఈరోజు గ్రామ స్థాయిలో ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టాలన్నా మరియు సంక్షేమ కార్యక్రమం, సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు కానీ వాటికి సంబంధించిన ఏ కార్యక్రమాలు చేపట్టాలన్నా కానీ కూడా ప్రజల వరకు తీసుకెళ్లే క్రమంలో పంచాయత్ సెక్రటరీల యొక్క విధులు మరి వారి బాధ్యతలు ఎంతో కీలకం. మరి అది మనందరికీ తెలిసిన విషయమే. మరి గ్రామంలో జరిగిన వివిధ కార్యక్రమాల కోసం మరి కొన్ని కొన్నిసార్లు ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఆలస్యమవుతున్న క్రమంలో పంచాయతీ సెక్రటరీలు వారి సొంత డబ్బులు కూడా పెట్టుకోవడం జరుగుతున్నది. మరి ప్రభుత్వానికి మేము తరచుగా విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. ఏంటంటే వారి యొక్క గ్రామ పంచాయతీకి రావాల్సిన పెండింగ్ బిల్లులన్నీ కూడా సకాలంలో మంజూరు చేయమని, అలాగే మా పంచాయతీ సెక్రటరీలు కూడా వాళ్ళు సొంతగా డబ్బులు కూడా పెట్టుకోవడం జరిగినాయి. అవన్నీ కూడా వెంటనే క్లియర్ చేయాలని వారు పాపం ఇవన్నీ బాధలతో ఒక్కోసారి పని ఒత్తిడి, అలాగే ఆర్థికంగా కూడా వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నిటి వల్ల కూడా చాలా ఒత్తిడికి గురైంది. వారి యొక్క ఆరోగ్యం మీద కూడా అది ప్రభావం చూపిస్తుంది. కొద్ది నెలల క్రితమే మనందరికీ తెలుసు, జగిత్యాల జిల్లాలో బుగ్గారం మండల్ ఎంపీడీఓ గారు కూడా ఇదే పని ఒత్తిడి వల్ల ఆయన యొక్క గుండెపోటుతో అకాల మరణం చెందడం జరిగినది. అది చాలా బాధాకరమైన విషయాలు. ఇలాంటివి వింటూ ఉంటే మరి మేము కూడా మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వరన్న గారి దృష్టికి కూడా, వారి ద్వారా ప్రభుత్వం దృష్టికి కూడా మరి పంచాయతీ సెక్రటరీలు వారి యొక్క ఏవైతే ఉన్నా కానీ కూడా గ్రామ పంచాయతీలకు రావాల్సిన పెండింగ్ బిల్లుల విషయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాం. మరి మా మిత్రులందరికీ కూడా మరి జగిత్యాల జిల్లా తరఫున తెలియజేయడం ఏంటంటే, ఆరోగ్యాన్ని ముందు మీరు కాపాడుకోండి. తప్పకుండా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో మన రాష్ట్ర జేఏసీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం దృష్టికి మళ్ళీ కూడా తీసుకెళ్ళి త్వరలోనే అవన్నీ పరిష్కారం అయ్యే విధంగా చూసుకుంటామని, మరి ఈ విధంగా మరి పంచాయతీ సెక్రటరీలు అందరినీ కూడా మేము కోరేది ఒకటే, మీరు ఏది ఉన్నా కానీ కూడా సమస్యలు అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి మరియు నాయకుల దృష్టికి తీసుకెళ్ళండి. తప్పకుండా వాటన్నిటికి కూడా పరిష్కరించే విధంగా మేము కానీ పంచాయతీ సెక్రటరీస్ ఫోరం తరఫున కానీ టీజీఓ ఫోరం తరఫున కానీ పరిష్కరించేందుకు మేము ఎప్పుడు ముందుంటామని మరొకసారి పంచాయతీ సెక్రటరీల.